దేవీ భాగవతము చతుర్థ స్కందము రెండవ కథ మరత్తులు. సాత్యవతేయుడు జనమేజయుడితో ఇలా చెప్పనారంభించాడు. విష్ణువు అలాగ అవతరించడానికి చాలా హేతువులున్నాయి. ముందు వసుదేవుడి కథ, దేవకీ రోహిణుల కథ చెప్తాను విను. కశ్యపుడు యజ్ఞం చేయటానికి సంకల్పించి మంచి ఆవుల కోసం తిరిగి తిరిగి దొరకక చివరకు వరుణుడి ఆవులను ఎత్తుకొని పోగా వరుణుడు కోపించి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, నా ఆవులను కశ్యపుడు ఎత్తుకొని పోగా వాటి దూడలు తల్లుల కోసం తల్లడిల్లిపోతున్నవి. తల్లులు లేని ఈ దూడల్లాగానే కశ్యపుడు ఇల్లాండ్రు పుత్రశోకంతో కృంగుదురు. అదితి కొడుకులు చచ్చి చెరలో ఏడుస్తూ ఉండగాక అని శపించాడు. ఇది విని బ్రహ్మ కశ్యపుణ్ణి పిలిపించి, ఏమయ్యా, అన్నీ తెలిసిన వాడువు నీవు, గోధనం అపహరించవచ్చునా? దీనికి శాస్తిని భార్యలిద్దరితో యదువంశమునందు పుట్టి గోపాలకుడువై వర్తించు. విష్ణువు భూభారం తీర్చడమునకు నీకు కొడుకై పుడతాడు, వెళ్ళు అని శపించాడు. ఇదిలా ఉండగా ఒకనాడు దితి నీ కొడుకులు ఏడుగురు పుట్టిన వెంట వెంటనే చచ్చురుగాక అని అదితిని శపించింది. జనమేజయుడు ఆశ్చర్యముతో దితి సోదరి అయిన అదితిని ఎందుకు శపించింది అని అడిగాడు. వ్యాసుడు ఈ విధంగా చెప్తున్నాడు. దక్షపుత్రికలు దితి, అదితి కశ్యపుని పత్నులు. అదితి కొడుకు ఇంద్రుడు. దితి భర్తను ఈ విధంగా అడిగింది, ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు నాకు కొడుకుగా ప్రసాదించు అనగా దితి గర్భవతి అయింది. అదితి తెలుసుకొని ఇంద్రుణ్ణి రప్పించి, చూడు, నా సవతి నాతో పోటీ పడుతోంది, నీ వంటి బలవంతుడు కావాలని మీ నాయనను కోరింది, నిండు చూలాలయ్యింది, దానికి తగిన ప్రతిక్రియ చేయాలి, ఏమి చేస్తావో మరి అని ఈసుగా అనగా, చేస్తాను చూడు, విచారించకని ఇంద్రుడు దితి దగ్గరకు వెళ్ళాడు. నమస్కరించి, అమ్మా, నువ్వు నియమాలతో చాలా నీరసించి ఉన్నావు, నేను నీ కొడుకునే కదా, సేవ చేస్తాను, అంగీకరించు అని ఆమె కాళ్ళు ఒత్తుతూ కూర్చున్నాడు. కల్లా కపటం ఎరుగని ఆ ఇల్లాలు ఇంద్రుణ్ణి నమ్మి అలాగే నిద్రపోయింది. అదే అదను ఇంద్రుడు వజ్రపాణి అయి యోగ బలముతో ఆమె గర్భంలో ప్రవేశించి శిశువును తెగ నరికి 7 ముక్కలు చేశాడు. ఆ శిశువు ఏడుస్తూ ఉంటే, మారుదా ఏడవకు అని అంటూ ఒక్కొక్క ముక్కను ఏడేసి ముక్కలుగా మొత్తం 49 ఖండాలుగా చేశాడు. దితి మేల్కొని సర్వము గ్రహించి ఈ దుర్దశకు అదితి కారణమని తెలుసుకొని, దురాత్మురాల, నేను సత్యమును తప్పని దానినైతే నీ కొడుకు రాజ్యభ్రష్టుడవుగాక, నువ్వు మలిజన్మలో చెరలో పడి ఏడుస్తూ పుత్రుల దారుణంగా చచ్చిపోగా దుఃఖిస్తూ ఉండు అని శపించింది.
కథ అంతా కశ్యపుడికి తెలిసింది. దితిని ఓదార్చుతూ, ఇంక కోపించకు, నీ శిశువు 49 రూపాలతో మరుత్తులుగా మారుతారు. ఇంద్రునితో సమాన బలం దర్పాదులతో ఆ మరుత్తులు రాణిస్తూ ఉంటారు. ఈ అదితి ద్వాపర యుగంలో మానవి అయి పుట్టి నీ ఇచ్చిన శాపం అనుభవిస్తుంది. వరుణుడు శాపం ఇంతకు ముందే ఒకటి ఉంది, దానికి ఇది తోడు. ఈసు వల్ల కలిగే కలహాలకు ఫలం ఇలాగే ఉంటుంది. ఇక శాంతించు అనగా దితి భర్త మాటలకు ఎదురాడక ఊరుకున్నది. For more videos please like, share and subscribe to our channel Devi Datham.